Obrigado. గత ఐదు సంవత్సరాల రెడ్డి పాలనలో కనీసం తూడుకి గురబడికి కూడా మందు కొట్టలేనిటువంటి స్థితిలో చిన్నపాటి వర్షానికి కూడా వేలాది ఎకరాలు ఏదైతే పంట ముంపు గురవుతుందో ఈ రోజు జూన్ ఇరవై తేదీ వచ్చినా కూడా ఇప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గత ప్రభుత్వం కనీసం మరి ఎస్టిమేషన్ లేయడం గానీ టెండర్లు గానీ వర్క్ వర్కార్డర్లు కూడా అంటే సీజన్ దాటిపోయినా కూడా వ్యవసాయం పట్ల రైతాంగం పట్ల ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరించి ఈ ఖరీఫ్ సీజన్ కూడా ముంచేసేటువంటి విధంగా గత ప్రభుత్వం ఏదైతే పనిచేసిందో దాన్ని ఇమ్మీడియట్లీ అయినా కొంత మేర కరెక్ట్ చేయాలనే ఉద్దేశంతో ఇమ్మీడియట్లీ ఏదైతే ఆ డ్రైమ్స్ లో గానీ కెనాల్స్ లో గానీ ఎక్కడైతే ఆ యొక్క గురబుడ యొక్క తోడు ఇటువంటి బీడ్ అంతా కూడా ఇమ్మీడియట్లీ క్లియర్ చేయమని చెప్పేసి ఒక ఇన్స్ట్రక్షన్ విధంగా మరి ఏదైతే గత నాలుగైదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పాలనలో చూసాం ఎక్కడ కూడా లాకులు గాని షట్టర్స్ గాని మరామతుల మాట నుంచి కనీసం గ్రీజ్ పెట్టలేనిటువంటి మెయిన్ చేయలేనిటువంటి దుస్థితిలో ఈ ప్రభుత్వం ఏదైతే రెడ్డి ప్రభుత్వం ఏదైతే ఉందో మరి దాన్ని కొంతమేరైనా కరెక్ట్ చేయాలనే ఉద్దేశంతో ఎందుకంటే ఆ లాకులు గాని ఆ యొక్క షట్టర్స్ కానీ ఇన్ టైమ్లా పనిచేయకపోవడంతో వాటర్ మళ్లీ ఎదురు కూడా పొలాల్లోకి వచ్చి రైతులు వేలాది పెట్టుబడులు పెట్టి నష్టపోయిన పరిస్థితి కళ్లారా చూసాం అందుకే ఆ షట్టర్స్ ఆ గేట్స్ ఆ లాక్లు ఇమ్మీడియట్లీ మరమ్మతులు అదేవిధంగా వాటి మెయింటెస్ ఇమీడియట్లీ చేయాలని చెప్పేసి వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ జరిగింది గత జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల పాలనలో ఏ డ్రైన్ లో గాని ఏ మైనర్ డ్రైన్ లో గాని ఏ కెనాల్లో గాని ఒక్క తట్ట మట్టి ఒక్క తట్ట మట్టి కూడా ఎత్తునటువంటి పరిస్థితి లేదు డీ చేసినటువంటి పరిస్థితి లేదు దానివల్ల కొద్దిపాటి వర్షానికే ఆయికట్టు ఆయికట్టు మొత్తం ముంపు గురయ్యేటువంటి పరిస్థితి కొంత నీటి ఎద్ద ఏర్పడితే కెనాల్స్ లో ఆ పూడికి తీగపడం వల్ల శివారు ప్రాంతాలకు నీరందక పంటలన్నీ కూడా ఎండిపోయేటువంటి పరిస్థితి అటువంటి దుస్థితి నుంచి కనీసం నెక్స్ట్ సీజన్కైనా మన పంటలను కాపాడాలనే ఉద్దేశంతో ఆ డ్రైన్స్ గాని కెనాల్స్ గాని ఏవైతే ఉన్నాయో వాటికి ఇమీడియట్లీ డీ సిల్ కి ఎస్టిమేషన్ తయారు చేసి టెండర్స్ ప్రాసెస్ ని కంటిన్యూ చేసి కనీసం మరి నెక్స్ట్ సీజన్ కైనా సరే ఆ డీసిల్ తీసుకుంటేనే కొంత వ్యవసాయం బతుకుతుందనే ఉద్దేశంతో మరి అవి కూడా ఒక ఇన్స్ట్రక్షన్స్ గా కూడా ఇవ్వడం జరిగిందని చెప్పి తెలియజేసుకుంటూ